రెగ్యులర్గా చేసుకునే స్నాక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా, అందులో ఇప్పుడు మనకు బఠానీ బాగా దొరుకుతుంది కదా మార్కెట్లో, సో దాని స్టఫింగ్ తోటి మంచి kachori చేసుకుందాం. రెండు అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనము పిండి కలుపుకుందాము. దానికి 1.5 కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఈ పిండిలోకి సరిపడ్డంత సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. అప్పుడే మనకి అవుటర్ లేయర్ క్రిస్పీగా వస్తుంది. వాటర్ కలపక ముందే ఈ పని చేసుకోవాలి. ఇదిగోండి, పిండిని ఇలా ముద్ద కడితే ముద్ద కట్టాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండి మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మన స్టఫింగ్ తయారు చేసుకుందాము. ఇదిగోండి, పచ్చి బఠానీ సీజన్ కాబట్టి ఇలా బల్కీగా తెచ్చేసుకొని ఫ్రీజ్ చేసుకొని కావాల్సినప్పుడు యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు మనము 1 కప్ పచ్చి బఠానీ తీసుకొని దాంట్లో కొద్దిగా నీళ్ళు పోస్తే నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని నీళ్ళలో నుండి తీసి మొత్తం జార్లో వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 3 పచ్చిమిరపకాయలు, 7 నుండి 8 వెల్లుల్లి, కొత్తిమీర కాడలతో పాటు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరం అనుకుంటే గ్రైండ్ చేసేటప్పుడు ఒక 2 టీ స్పూన్స్ వాటర్ వేసుకోవచ్చు. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని చక్కగా కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూసారా, ఇక్కడ చక్కగా పిండి కలర్ మారింది. అంటే దీంట్లో పచ్చి వాసన పోయి చక్కగా వేగిందనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ప్యూరీని వేసేసుకొని చక్కగా ఆయిల్ అంతా కలిసేలా కలిపేసుకొని దీంట్లో సాల్ట్ వేసుకోండి. ఈ స్టఫింగ్ భలే టేస్టీగా ఉంటుందండి. నిజంగా నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా వచ్చింది. అండ్ ప్రోటీన్, ఫుల్ ప్రోటీన్, వెజిటేరియన్స్కి అయితే the best అని చెప్పొచ్చు. ఇప్పుడు దీంట్లోకి 3/4 tea spoon garam masala and half a teaspoon amchur powder వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇది కొద్ది వేగే వరకు ఉడికించుకొని చివరన కొత్తిమీర వేసుకొని ఇంకొక నిమిషం పాటు వేయించుకోండి. ఇవి వేగింది తీసి పక్కన పెట్టేసుకోండి చల్లారడానికి. ఇప్పుడు మన పిండికి వస్తే పిండిని ఒకసారి కలిపేసుకొని రోటీకి ఎంత అమౌంట్ తీసుకుంటామో అంత పిండిని తీసేసుకొని చక్కగా రోటీలాగా పల్చగా ఒత్తేసుకోండి, రోల్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఇలా చల్లుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ సెకండ్ టైం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని చల్లేసుకోండి. మళ్ళీ ఇంకోసారి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా 3 టైమ్స్ చేసేసుకున్నాక దీన్ని ఇలా నిలువుగా వస్తుంది కదా, దాన్ని ఒక్కసారి ఇలా ప్రెస్ చేసుకొని మళ్ళీ దీని మీద ఆయిల్ పిండి చల్లేసుకొని రోల్ చేసేసుకొని ఈ విధంగా దారం పెట్టుకొని కట్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా లేయర్స్ ఫామ్ అయినాయి. ఇప్పుడు ఈ ఎడ్జ్ని లోపలికి నెట్టేసి దీన్ని జెంటిల్గా ఒత్తుకోండి. ఈ ఒత్తుకున్న దాంట్లో ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని పెట్టేసి దీన్ని క్లోజ్ చేసేయండి. ఈ విధంగా రెడీ అవుతుంది. వీటిని ఇప్పుడు మనం కాచుకున్న లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఆయిల్లో వేయించుకోవాలి. అప్పుడే మనకి లేయర్స్ అన్ని బయటకు వస్తాయి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది, లోపల మాత్రం ఉడకదు. సో అది గుర్తుంచుకోండి. చూడండి ఇక్కడ ఎంత చక్కగా వేగినాయో. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకుంటే ఈ విధంగా లేయర్స్ లాగా మంచిగా మనకు బయటికి విచ్చుకొని కనిపిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీ, చాలా బాగా వచ్చినాయి. నిజంగా బయట తినే కంటే ఇట్లా ఇంట్లో హెల్తీగా చక్కగా చేసుకోండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.